హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ సంబంధించి ఈ రోజు నుంచి పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. మరి online examination T G TET June two thousand twenty five are schedule be held for nine days in sixteen sessions. అంటే తొమ్మిది రోజులకు సంబంధించి పదహారు సెషన్లో మరి జూన్ పద్దెనిమిది నుండి జూన్ ముప్పై వరకు అరవై ఆరు పరీక్షా కేంద్రాల్లో మరి పదిహేను జిల్లా కేంద్రాల్లో ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, మేడ్చల్ మల్కాజ్గిరి, నల్గొండ, నిజామాబాద్, పెద్దపల్లి, రంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట మరియు వరంగల్ సంబంధించి మరి జిల్లా కేంద్రాల్లో దాదాపు మరి పదహారు సెషన్ సంబంధించి మొత్తానికి అరవై ఆరు పరీక్షా కేంద్రాల్లో మనకు తొమ్మిది జిల్లా కేంద్ర తొమ్మిది రోజుల్లో పరీక్షలు జరుగుతున్నాయి. తనకి పదిహేను జిల్లా కేంద్రాలకు సంబంధించి పరీక్షలు జరుగుతున్నాయి. పేపర్ వన్ అరవై మూడు వేల రెండు వందల అరవై ఒక మంది, పేపర్ టూ ఒక లక్ష ఇరవై వేల మూడు వందల తొంభై రెండు, రెండు పేపర్లు కలిపి అప్లై మరి మొత్తం కలిపి టోటల్ అప్లికేషన్ ఒక లక్ష ఎనభై మూడు వేల ఆరు వందల యాభై మూడు మంది మరి అప్లై చేయడం జరిగింది. ఈ రోజు నుంచి పరీక్షలు ప్రారంభం అవుతాయి. ఈ రోజు ఉదయం సెషన్, మధ్యాహ్నం సెషన్ మ్యాథమెటిక్స్, సైన్స్ వారికి మరి ఎగ్జామ్ సంబంధించి ఉంది. అన్ని ఏర్పాట్లు ఎగ్జామ్ సంబంధించి పూర్తి చేసినట్టు మరి కొత్త కమిషనర్ గారు అంటే టెట్ డైరెక్టర్ గారు, director of school education Naveen Nicholas గారు తెలియడం జరిగింది. ఏమైనా సమస్యలు ఉంటే కూడా నెంబర్ కాల్ చేయొచ్చు అని కూడా మనకు నెంబర్లు ఇవ్వడం జరిగింది. చిన్న చిన్న హాల్ టికెట్ సంబంధించి చిన్న చిన్న మిస్టేక్స్ ఏం ప్రాబ్లం ఏం ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇక సర్కార్ బడుల్లో లక్ష దాటిన కొత్త అడ్మిషన్లు రెండు లక్షల వరకు అవుతాయని అధికారుల అంచనా. ప్రైవేట్ నుంచి సర్కారు బడులోకి పద్దెనిమిది వేల మంది స్టూడెంట్లు, ఫస్ట్ క్లాస్లో యాభై ఐదు వేలకు పైగా ప్రవేశాలు అంటే ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమంలో భాగంగా వివిధ మరి బడిబాట కార్యక్రమం అయితే ఇతరత్ర అంశాలు మరి ఈసారి అయితే ప్రభుత్వ పాఠశాల అడ్మిషన్ పెరుగుతున్నట్టు ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని సర్కారు బడుల్లో అడ్మిషన్లు జోరందుకున్నాయి. ఇటీవల ప్రభుత్వ బడుల బలోపేతంగా సర్కారు తీసుకున్న చర్యలు బడిబాట కార్యక్రమం సత్ఫలితాలను ఇస్తుందని ఇవ్వడం జరిగింది. మరి ఈ నెల పన్నెండో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి మరి ఇప్పటికే ఆరో ఈ జూన్ ఆరు నుంచి బడిబాట కార్యక్రమం ప్రారంభమైన సందర్భంగా మరి ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ స్కూల్లో చేరారు. అంటే ఒక లక్ష పదిహేడు వేల మంది అయితే మరి ప్రభుత్వ స్కూల్లో చేరినట్టు. దీంట్లో ఒకటో తరగతిలోనే యాభై ఐదు వేల పైగా స్టూడెంట్ చేరారు. రెండో తరగతి నుంచి పదో తరగతి వరకు అరవై ఒక వేల మంది. మొత్తానికి గత ఏడాది ఒకటో తరగతిలో ఒక లక్ష డెబ్బై నాలుగు వేల మంది చేరారు. మరి ఈసారి రెండు లక్షలు చేరే అవకాశం ఉందని అధికారులు చెప్పడం జరుగుతుంది. ఇటీవల బడుల మరి బడుల బలోపేతానికి ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. కొత్తగా పదివేల పైగా టీచర్ల నియామకం, ఖాళీగా ఉన్న చోట్ల బదిలీ నిర్వహించి టీచర్లకు మరి సబ్జెక్ట్ కొరత తీర్చింది. దీంతో ఒక లక్ష పదివేల మంది టీచర్లకు ఐదు రోజుల ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మరి అమ్మాదర్శ పాఠశాల కమిటీ మొత్తంగా డిజిటల్ లెసన్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఖాళీగా ఉన్న టీచర్ పోస్ట్ అయితే ఖచ్చితంగా మరొక డిఎస్సీ అయితే ఖచ్చితంగా వేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనకు మరి ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి కావచ్చు, మరి పదవీ విరమణ ఖాళీ కూడా పెరుగుతున్నాయి కాబట్టి మరి పదివేల పోస్ట్కి అయితే డిఎస్సి నోటికి మరొక డిఎస్సి ఇవ్వాలని నిరుద్యోగులు కోరుతున్నారు. ఇక నేటి నుంచి టెట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ సంబంధించి మరి పేపర్ వన్ అరవై మూడు వేల మంది, పేపర్ టూ ఒక లక్ష ఇరవై వేల మంది అయితే మనకు అప్లై చేయడం జరిగింది. మొత్తానికి ఒక లక్ష ఎనభై మూడు వేల మంది పదహారు విడతలో పరీక్షలు జరుగుతాయని ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని పదిహేను జిల్లాల్లో మరి అరవై ఆరు పరీక్షా కేంద్రాల్లో ఈ ఏర్పాటు పూర్తి చేసినట్టయితే మొత్తం మనకైతే ఇవ్వడం జరిగింది.
మొత్తానికి ఇది అప్డేట్. మరి డిఎస్సిలో టెట్ వేయటం ఉంది కాబట్టి ఖచ్చితంగా టెట్లో మరి గతం కంటే ఎక్కువ మార్కులు రావాలని మనం కూడా అభ్యర్థులకు కూడా మరి ఎక్కువ మార్కు గతం కంటే ఎక్కువ మార్కులు టెట్లో రావాలని మనం కూడా ఆకాంక్షించడం జరుగుతుంది. ఖచ్చితంగా డిఎస్సి కూడా మరి పదివేల పోస్టులు తగ్గకుండా ప్రభుత్వం అలాగే మోడల్ స్కూల్ కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ప్రస్తుతం సీఎంఓ దగ్గర మరి మోడల్ స్కూల్ సంబంధించి బదిలీలు, ప్రమోషన్ల సంబంధించి ఫైల్ దాదాపు ఒక రెండు మూడు రోజుల్లోపే మనకు క్లియర్ అయ్యే అవకాశం ఉంది. ఆ ఫైల్ క్లియర్ అయిన తర్వాత ఖచ్చితంగా మోడల్ స్కూల్లో ప్రమోషన్ సంబంధించి ప్రక్రియ చాలా సంవత్సరాలు పెండింగ్ ఉంది కాబట్టి అది అయిపోతే మనకు కూడా మోడల్ స్కూల్ సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. సో ఇది friends latest update. Thank you.